అడ్రస్ ఉండదు, అక్కడ ఒక బిల్డింగ్ ఉండదు, అక్కడ ఏమి ఉండదు. కేవలం ఒక ఫైల్ ఉంటుంది. ఆ ఫైల్లో అనమాట ఈ డాక్యుమెంట్స్ అన్ని ఉంటాయి. అది కంపెనీ పేరు ఉంటుంది, రిజిస్ట్రేషన్ నెంబర్ ఉంటుంది, డైరెక్టర్స్ ఉంటారు, బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ ఉంటారు, దానిలాగా లావాదేవీలు ఉంటాయి, ఆడిట్ చేసిన ఆడిట్ రిపోర్ట్స్ ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ కలిపి ఒక సూట్ కేసులో ఉంటాయి. అందుకని దానికి సూట్ కేసు కంపెనీ అంటారు. అలాంటి సూట్ కేసు కంపెనీలు సృష్టించి ఆ దాని అకౌంట్స్ కి డబ్బులు పెట్టి మళ్ళీ అటు నుంచి ఇటు తెచ్చి ఈ విధంగా. అందరికీ నమస్కారం. DV real talk channel మీకు స్వాగతం పలుకుతుంది. నేను మీ వెంకటేశ్వర్లు. ముందుగా ఈ రోజు ఉన్నమాట, ఆంధ్రప్రదేశ్లో మద్యం స్కామ్ దర్యాప్తు చాలా స్పీడ్ అయిందని చెప్పాలి. ఎందుకంటే ఇంతవరకు దేశ చరిత్రలో ఏ స్కామ్లో కూడా నగదు పట్టుబడిన దాఖలాలు లేవు. అంత పెద్ద ఎత్తున 11 కోట్లు అంటే 11 కోట్లు పెద్ద నగదా అంటే ఇవాళ రేపు పరిస్థితులు. ఎందుకంటే మద్యం కుంభకోణంలో 11 కోట్లు పట్టుబడడం పెద్ద విషయం కాకపోవచ్చు. సరే, ఏ విషయం కానివ్వండి, భూములు లేదా ఆస్తులు, పత్రాలు, బంగారం, నగలు ఇవన్నీ ఇంతవరకు స్కాముల్లో లేకపోతే ఏసీబీ వాళ్ళు కానీ స్వాధీనం చేసుకోవడం, ఈడీ అటాచ్మెంట్ చేయడం ఇదంతా చూసాం. కానీ దేశ చరిత్రలో ఇదే మొదటిది 11 కోట్ల రూపాయలు క్యాష్ పట్టుబడ్డం. ఈ వివరాలన్నీ మనం మాట్లాడుకునే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే చేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లైక్ మాత్రం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే అందరూ లైక్ చేస్తే ఇంకొంతమందికి చేరుతుంది. అంచేత నేను ప్రతిసారి మీకు అడుగుతుంటాను, లైక్ చేయండి. ఒకవైపు ఖజానాకి నష్టం కలిగించారు, మరోవైపు ప్రజల ఆరోగ్యాలతో చెలగాటమాడారు. ఎంతో మంది ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి. ఇంకా విచ్చలవిడితనం వచ్చింది. రిటైల్ షాప్ దగ్గర నుంచి తయారీదారుల వరకు ప్రభుత్వమే కంట్రోల్ చేయడం, ఇంకా మూడో పార్టీ కూడా, థర్డ్ పార్టీ కాదు సెకండ్ పార్టీ కూడా లేకపోవడం, మరి ఇష్టానికి చేసుకోవడానికి ఇది ఒక వ్యవస్థీకృతం అయిపోయింది. మొత్తం దోపిడీ చేయడానికి కోసమని కొత్త వ్యవస్థని సృష్టించారు. దానిలో భాగంగానే ఇప్పుడు అందులో ఒక వ్యక్తి ఇచ్చిన సమాచారంతో A1 ఎవరైతే ఉన్నారో రాజ్ కసిరెడ్డి, ఆయన దాచిపెట్టినటువంటి 11 కోట్ల రూపాయలు, 12 అట్టపెట్టెల్లో 11 కోట్ల రూపాయలు పట్టుబడి స్వాధీనం చేసుకున్నారు. మంగళవారం నాడు దుబాయ్ నుంచి 40వ నిందితుడు, ఇందులో ఏ పార్టీగా వరుణ్ పురుషోత్తం, ఎప్పుడైతే ప్రభుత్వం మారిందో అప్పుడు ఆయన్ని దుబాయ్ పంపించేశారు. మళ్ళీ రెడ్ కార్నర్లో నోటీసులు జారీ చేసి ఇదంతా మళ్ళీ పరిస్థితి బాగోలేదని చెప్పి ఎందుకైనా ఎన్ని రోజులు ఒక నెల లేకపోతే బెయిల్ పెట్టుకుని వచ్చేస్తాం, అరెస్ట్ అయితే ఏం పోయింది అని చెప్పేసి ఉద్దేశంతో ఆయన దుబాయ్ నుంచి మళ్ళీ మొన్న తిరిగి వచ్చినప్పుడు మంగళవారం నాడు రాత్రి శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో పట్టుకుని అదుపులోకి తీసుకున్నారు. ఆయన విచారిస్తే బయటపడింది ఈ 11 కోట్లు బాగోతం. ఇలా రంగారెడ్డి జిల్లాలో శంషాబాద్ మండలం అది కాచారంలోని Sulochana farm house, Sulochana farm house అని చెప్పేసి ఒక ఫామ్ హౌస్ లో ఈ నగదు దొరికింది. 11 కోట్లు కూడా 12 అట్టపెట్టెల్లో దొరికింది. అది A1 Raj Kasireddy సూచన ప్రకారంగా ఆయన అక్కడ భద్రపరచమంటేనే వరుణ్ పురుషోత్తం ఏమో అక్కడ భద్రపరిచారంటే దాన్ని ఆయన సూచనల మేరకు ఆయన చూపిస్తే అది పట్టుకున్నారు. ఇంత పెద్ద మొత్తంలో పట్టుకున్నాం అని చెప్పేసి చెప్తున్నారు. కానీ నిజానికి ఇది ఒక చిన్న పార్ట్, ఈ స్కామ్ లో చిన్న పార్ట్. ఎలా అంటే ఇది ఒక వ్యవస్థ, చాలా మంది పనిచేస్తున్నారు దీంట్లో. అందులో ఎక్కడెక్కడ ఎంతెంత దాచారో ఒకరికి దాచినట్టు ఇంకొకరికి తెలియదు, ఎవరు దాచింది వాళ్ళకే తెలుస్తుంది. ఆ రకమైనటువంటి వ్యవస్థని ఏర్పాటు చేశారు. తరువాత 5 ఏళ్ళు, యాక్చువల్గా ఇది ఎప్పుడు జరిగింది? 2024 జూన్లో. అంటే ఎన్నికలు అయిపోయేవి అవుతున్నాయి, దగ్గరలో ఎన్నికలు ఖర్చు పెట్టాల్సినటువంటి డబ్బు బయటకు వచ్చింది. ఎన్నికల్లో ఖర్చు పెట్టడానికి ఈ డబ్బుని బయటకు తీసుకొచ్చారు. యాక్చువల్లీ గత 5 సంవత్సరాలు కూడా ఎక్కడికి నడిచింది, ఎంత నడిచింది, మద్యం విధానం మారింది. ఇప్పుడు ప్రభుత్వం మారిన వెంబడే 2019 జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రాగానే మద్యం పాలసీ మారింది. అప్పటి నుంచి కూడా ఈ వసూళ్లు అనేవి జరుగుతున్నాయి. ఇది వసూళ్ళు, కేవలం వసూళ్ళు అంటే మద్యం కంపెనీలు, తయారీదారులు డిస్టిలరీస్కి ఆర్డర్ ఫర్ సప్లై అంటారు. ఆ తర్వాత దాన్ని ఆర్డర్ ఫర్ సేల్గా దేనికి మార్చారు. అది కంప్యూటరైజ్డ్ సాఫ్ట్వేర్లో ఉండేది. ఆ సాఫ్ట్వేర్ తీసేశారు, మాన్యువల్గా రిటర్న్గా ఆర్డర్లు ఇవ్వడం మొదలుపెట్టారు. అక్కడ నుంచి ఆర్డర్ ఎవరికి ఇస్తే వాళ్ళు ఆర్డర్ తాలూకా దీన్ని బట్టి కేసుకి ఇంత చొప్పున, ఈ మద్యానికైతే ఇంత, ఈ బీరుకైతే ఇంత, బ్రాందీకి అయితే ఇంత, విస్కీకి అయితే ఇంత, ఇలా ఈ భూమికి అయితే ఇంత అని చెప్పి ఒక్కొక్క కేసుకి ఒక్కొక్క రేటు ఉంది. ఆ రేటు ప్రకారంగా వాళ్ళంతా చెప్పేశారు. దాని లెక్కల ప్రకారంగా వీళ్ళు లెక్కేసి 3,500 కోట్లు వసూళ్ళు అని చెప్పి లెక్కేశారు. ఇది వసూళ్ళు, ఇది వసూళ్ళు. కానీ అమ్మిన సొమ్ములో అసలు అమ్మారా లేదా, ఎంత అమ్మారు? మనం సపోజ్ 1000 కేసులు అమ్మితే 500 కేసులే అమ్మినట్టు మనం రాసుకోవచ్చు. ఎందుకంటే ఆర్డర్స్ అన్ని మాన్యువల్గా ఉంటాయి, అవి చించేయచ్చు. ఆయన వాళ్ళ దగ్గర కొనలేదు, తేలేదు, మనం జనాలకు అమ్మలేదు, అంతే, రాసిందే లెక్క. ఎందుకంటే డిజిటల్ పేమెంట్స్ లేదు. ఒకవేళ డిజిటల్ పేమెంట్స్ ఉన్నాయనుకోండి, డిజిటల్ పేమెంట్ అంటే ప్రతి రూపాయి కూడా బ్యాంకు చేరుతుంది, అకౌంట్ ఫర్ అవుతుంది. మళ్ళీ దాన్ని డబ్బులు తీసి ఖర్చు పెట్టాలంటే ఇది స్టేట్మెంట్లో క్లియర్గా తెలుస్తుంది. బ్యాంక్ లావాదేవీలు జరిగాయి కాబట్టి ఆ సొమ్ము ఏంటైంది అని అడగచ్చు. కానీ ఇక్కడ బ్యాంక్ లావాదేవీలు జరగలేదు కాబట్టి మొత్తం క్యాష్ ట్రాన్సాక్షనే కాబట్టి వాళ్ళు ఎంత చెప్తే అంత కొన్నట్టు, ఎంత చెప్తే అంత అమ్మినట్టు. కాబట్టి దీంట్లో ఒక 30,000 కోట్ల రూపాయలైనా కుంభకోణం జరిగిందని ఒక అంచనా. ఈ డబ్బంతా ఏమైంది, మీరు క్యాష్ రూపంలో చేశారు కదా అంటే డబ్బంతా ప్రభుత్వానికి వెళ్ళింది అంటారు. వెళ్ళకపోయినా కూడా వెళ్ళిందని అంటారు. ఇది ఇలా ఉంటే నాసిరకం తీసుకొచ్చి, అంటే క్వాలిటీ ఏమో చాలా నాసిరకంగా ఉంటుంది, అందులో కాస్ట్ ఏమో డబుల్ కాస్ట్ ఉంటుంది.
ఆ రకంగా రేట్లేమో హైక్ చేశారు, క్వాలిటీ ఏమో లో చేశారు. ఇలాంటి పరిస్థితుల్లో ఈ మొత్తం కుంభకోణం, అలాగే వాళ్ళ తాలూకు మనుషుల్నే మిథున్ రెడ్డి అవుట్ సోర్సింగ్ ఏజెన్సీ లాగా ఒకటి పెట్టి ఆ ఏజెన్సీ ద్వారా మొత్తం రిక్రూట్మెంట్, స్టేట్ మొత్తం రిక్రూట్మెంట్ చేశారు. రిటైల్ షాప్ లో పనిచేయడానికి Mithun Reddy man power supply చేశారు. ఆ మ్యాన్ పవర్ ని సప్లై చేసే దాంట్లో కూడాను ఏ రకమైనటువంటి కుంభకోణం జరిగింది, మొత్తం అన్ని విషయాలు కూడా సిట్ 300 పేజీలు పైచీలకు డాక్యుమెంటేషన్ చేసింది. ఇంతవరకు డాక్యుమెంట్ ఎవిడెన్స్ అయితే సంపాదించారు, స్టేట్మెంట్స్ అయితే రికార్డ్ చేశారు, కానీ ఏ రికవరీ కూడా చేయలేదు ఎక్కడి నుంచి ఇంత స్కామ్ లో. కానీ ఇప్పుడు 11 కోట్లు రికవరీ కూడా చేశారంటే ఇది చాలా అచీవ్మెంట్. సిట్ దర్యాప్తు నిజంగా వాళ్ళకి సలాం చేయాలి. సినిమాలో మనం చూసాం, అంతకంటే స్పీడ్గా ఎక్కడ ఎవరున్నారో కలుగులోని ఎలకల్ని బయటకు తీసే రకంగా రెడ్ కార్నర్ అంటే గానీ వాళ్ళు రాలేదు, మిగతా వాళ్ళు కూడా వచ్చేస్తారు. దుబాయ్లో ఉన్నారు చాలా మంది, ఎక్కడెక్కడ డెన్లు ఉన్నాయో చెప్పేస్తున్నారు. అప్పుడు కూడా మనం చూసాం ఎన్నికల ముందు ఆ తాడేపల్లి ప్యాలెస్ లోకి అటు ఏవో కంటైనర్లు వెళ్ళాయని, అటు నుంచి మళ్ళీ ఇటు వచ్చిందని ఈ వీడియోలు ఇవన్నీ రకరకాలుగా జరుగుతుంది. ఇది ఏదైనా కావచ్చు, అది ఇదైనా కావచ్చు, ఇది అదైనా కావచ్చు, కావచ్చు కాకపోవచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఈ సెగ తగులుతుంది. రేపు లేక ఎల్లుండి ఏదో ఒక రోజున ఎప్పుడైనా అరెస్ట్ తప్పకపోవచ్చు అనే అంచనా ఆయనకుంది. అందుకనే ఆయన ఫ్రస్ట్రేషన్లో చాలా చాలా యాక్టివిటీస్, ప్రభుత్వ నిబంధనల్ని, పోలీసుల నిబంధనల్ని ఉల్లంఘించి సమావేశాలు పెట్టడం, వాళ్ళ జనాలనేమో చేతులూపి రెచ్చగొట్టడం, ఇటువంటివన్నీ ఆయన చేస్తున్నారు. కాగా మరి ఎలాగూ ఆయన ఒక ఎమ్మెల్యే కాబట్టి, గవర్నర్ చేత ప్రమాణ స్వీకారం చేయించుకున్నటువంటి ఎమ్మెల్యే కాబట్టి, మరి ఆయన పర్మిషన్ రేపొద్దున తీసుకోకుండా ఈయన్ని అరెస్ట్ చేయరు కాబట్టి, అంటే కాస్త ఆయన దృష్టిలో పడి నాలుగు మంచి మాట్లాడి ఒక బొకే ఇచ్చి అలా మర్యాదపూర్వకంగా కలుసుకుని వస్తే మంచిది. కాబట్టి సతీ సమేతంగా ఒకసారి కలిస్తే మంచిది అని చెప్పేసి 2 రోజుల కిందట గవర్నర్ గారిని కలవటం జరిగింది. మర్యాదపూర్వకంగా కలిసారంటారు, ఏం మర్యాదపూర్వకంగా కలిసారని జనరల్ గా ఏ నాయకుడైనా ఆ స్థాయిలో నాయకుడు ఖచ్చితంగా ఎవరితో భేటీ అయితే వెంటనే బయటకు వచ్చి ప్రజలకి చెప్తారు. అంటే మీడియా ద్వారా ఎవరైనా ఢిల్లీ వెళ్ళినప్పుడు అమిత్ షా కలిసినా, లేకపోతే నరేంద్ర మోడీ గారికి కలిసినా, ఇంకా ఏ పెద్దలకు కలిసినా, రాష్ట్రపతి గారికి కలిసినా, ఎవరికి కలిసినా కూడా వచ్చిన వెంబడే వాళ్ళు చెప్తారు. ఇక్కడ కూడా అంతే, గవర్నర్ కలిసిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఖచ్చితంగా చెప్పాలి. కానీ ఆయన ఏ విధానాలు కూడా ఆయన ఫాలో అవరు. ఆయన ప్రత్యేకమైనటువంటి మరో ప్రపంచంలో ఉంటుంది ఆయన తాలూకా పాలన కానీ, ఆయన తాలూకా ప్రవర్తన కానీ. ఆ దీనిలో ప్రజెంట్ వెళ్తున్నారు. ఆయనకు కూడా ఈ స్మెల్ తెలిసింది.
ఇది జరుగుతుంది. ఇప్పుడు కాకపోతే 11 ఎంత ఏంటో మాకు తెలియదు, 11 కోట్లు దొరకడం ఏంటి ఇది, చాలా మంది నెటిజన్లు వాళ్ళు వీళ్ళు కామెంట్స్, ఇది దేవుడి స్క్రిప్ట్ అని చెప్పేసి కామెంట్స్ అవన్నీ వస్తున్నాయి. అలాగే ఈ 11 ఈవేళ రేపు 1 2 అలాగే 11వ తేదీ వచ్చేసరికి ఈ దర్యాప్తు పూర్తవుతుందేమో, అప్పుడు కూడా ఆయనకి ఆయన వంతు పడుతుందేమో అని చెప్పి మామూలుగా సోషల్ మీడియాలో సెటైర్లు అయితే చాలా వరకు వస్తున్నాయి. నిన్న లోకేష్ అంటున్నారు చట్టం దాని పని అది చేసిపోతుంది అంటున్నారు. కాబట్టి ఏం జరుగుద్ది అని చూడాలి. కానీ ఎవరో ఒకరు నీరవ్ మోడీ లేకపోతే ఇంకా ఎవరో వాళ్ళు ఏదో బ్యాంకులు దోపిడీ చేశారు, అప్పు చేశారు, తిరిగి కట్టలేదు, ఎక్కడికో విదేశాలకు వెళ్ళిపోయారు, లండన్లో దాక్కున్నారంటే అది వేరే, అదొక తరహా. ఒక సిస్టమ్నే ఎస్టాబ్లిష్ చేశారు ప్యారలల్ గా. మద్యం సేల్స్ ఒక శాఖ, అబ్కారీ శాఖ ఒకటి ఉంది, దానికి ప్యారలల్ గా ఈ డబ్బుని లాగేసే శాఖ ఒకటి ప్రత్యేకించి ఏర్పాటు చేశారు. ఎందుకంటే మనం చూస్తున్నాం రాజకేశ్ రెడ్డి ఒక IT professor, ఆయన IT సలహాదారు, అలాగే అతను ఇప్పుడు A1 గా ఉన్నారు. మరి ధనంజయ రెడ్డి గారు, గోవిందప్ప బాలాజీ గారు, తర్వాత కృష్ణమోహన్ గారు, ఇంత ఐఏఎస్లు, తర్వాత ఆయనకి జగన్మోహన్ రెడ్డి గారికి సలహాదారులు, జగన్మోహన్ రెడ్డి సీఎం పేసీలో చాలా ప్రధానమైనటువంటి వ్యక్తులు ఇందులో ఉన్నారంటే ఎవరి కోసం ఉన్నారు, దీనికి అంతిమ లబ్ధిదారు ఎవరు, అసలు ఈ సొమ్ము ఎక్కడే చేరిందని ఎవరిని అడిగినా చెప్తారు, ఊహిస్తారు. ధనంజయ రెడ్డి గారు బయటకు ఎప్పుడు రాలేరు, సీఎం ఎక్కడుంటే ఆయన అక్కడ ఉంటారు తప్ప సీఎంని విడిచిపెట్టి ఒక్క క్షణం కూడా బయటకు వచ్చే పరిస్థితి ఉండదు. అంతగా అతను సీఎంకి చాలా ముఖ్యుడు. అలాంటి వ్యక్తి ఎలా స్కామ్ చేస్తారు, బయటకు వచ్చి ఎలా చేస్తారు? నేను మీరు, మీరే నేను అన్నంతగా ఉండేటప్పుడు నేను చేసేది మీరు చేసినట్టే, మీకోసమే నేను చేయాలి, అంత తప్పించి ఇంకేం లేదు. వాళ్ళు ఏం రాసి ఒప్పుకున్నారో, డాక్యుమెంట్స్లో ఏం రాశారో, అక్కడ ఛార్జ్ షీట్ అనేది ఒకటి అయింది, ప్రైమరీ ఛార్జ్ షీట్ అయింది, రెండోది ఇంకో ఫైనల్గా మళ్ళీ ఇప్పుడు కంప్లీట్ చేస్తారు. అప్పుడు ఆ ఛార్జ్ షీట్లో ఈ రికవరీ అమౌంట్ కూడా ఇదంతా నోట్ చేస్తారు. దాన్ని వాళ్ళు సిట్ అధికారులు దాన్ని హ్యాండ్ ఓవర్ చేసుకుని డిపాజిట్ చేసి ఉంచారు. ఇంకో విషయం ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే ఈ ఫామ్ హౌస్ గురించి. ఏదైతే ఫామ్ హౌస్లో అట్టపెట్టెల్లో సొమ్ము దొరికిందో ఆ ఫామ్ హౌస్ ఎవరికి సంబంధించింది, అసలు ఏంటి కథ అనేది మనం పరిశీలిస్తే, ఈ కేసిరెడ్డి ఎవరైతే ఈ రాజ్ కేసిరెడ్డి ఉన్నాడో, రాజ్ కేసిరెడ్డి మిత్రుడి తలగా ఫామ్ హౌస్. ఎలా ఇప్పుడు ఈ రాజ్ కేసిరెడ్డి సతీమణి దివ్య గారు ఒక హాస్పిటల్లో పార్ట్నర్, అదే హాస్పిటల్లో తీగల బాలరెడ్డి అని చెప్పి ఇంకో పార్ట్నర్ ఉన్నారు. ఆ తీగల బాలరెడ్డి భార్య పేరు సులోచన, సులోచన పేరుతోని సులోచన ఫామ్ హౌస్. ఇప్పుడు ఇక్కడ అమౌంట్ దొరికింది. ఇది నవంబర్లో ఇక్కడ పెట్టారు ఈ ఫామ్ హౌస్లో, 2024 నవంబర్లో. అంతకుముందు 2024 జూన్లో ఇంకా వర్ధమాన్ ఇంజనీరింగ్ కాలేజీలో పెట్టారు. ఆ శంషాబాద్ ఇంజనీరింగ్ కాలేజీ ఎవరిదంటే ఈ తీగల బాలరెడ్డి గారి కుమారుడిది ఆ వర్ధమాన్ ఇంజనీరింగ్ కాలేజ్. ఒకే ఫ్యామిలీకి సంబంధించినటువంటి అకామిడేషన్ ఇక్కడ డబ్బు కోసం దాచడానికి కోసం ఉపయోగించారు. ఇప్పుడు వాళ్ళని విచారించి ఎక్కడైనా ఈ అమౌంట్ అకామిడేట్ చేశారా, ఇవన్నీ అడిగే పరిస్థితి ఉంటుంది అనమాట. ఈ రకంగా ఈ తీగల బాలరెడ్డి అంటే ఈ తీగ లాగితే ఇంకేదో ఒక కదులుతుందో చూడాల్సిన పరిస్థితి ఉంది. ఈ విధంగా మొత్తం మీద దేశ చరిత్రలోనే చాలా పెద్ద స్కామ్ ఇది. ఈ స్కామ్ గురించి ఇంతకు ముందు చాలా వీడియోలో మాట్లాడుకున్నాం, ఇంకా అప్డేట్స్ ఉన్నాయి. సిట్ టీము ముంబై కూడా వెళ్ళింది. సెల్ కంపెనీలు అంటే లేని కంపెనీని ఓన్లీ రికార్డ్స్ లో పత్రాల్లోనే ఉంటాయి, రిజిస్ట్రేషన్ లో ఏదో ఒక అడ్రస్ పెడతారు, అడ్రస్ ఉండదు, అక్కడ ఒక బిల్డింగ్ ఉండదు, అక్కడ ఏమి ఉండదు, కేవలం ఒక ఫైల్ ఉంటుంది. ఆ ఫైల్లో అనమాట ఈ డాక్యుమెంట్స్ అన్ని ఉంటాయి. అది కంపెనీ పేరు ఉంటుంది, రిజిస్ట్రేషన్ నెంబర్ ఉంటుంది, డైరెక్టర్స్ ఉంటారు, బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ ఉంటారు, దానిలాగా లావాదేవీలు ఉంటాయి, ఆడిట్ చేసిన ఆడిట్ రిపోర్ట్స్ ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ కలిపి ఒక సూట్ కేసులో ఉంటాయి. అందుకని దానికి సూట్ కేసు కంపెనీ అంటారు. అలాంటి సూట్ కేసు కంపెనీలు సృష్టించి ఆ దాని అకౌంట్స్ కి డబ్బులు పెట్టి మళ్ళీ అటు నుంచి ఇటు తెచ్చి ఈ విధంగా మొత్తం బ్లాక్ ని వైట్ ని చేసుకుని ఇలా చెప్పి అమౌంట్ అంతా ఒక చోట ఉండకుండా జాగ్రత్త పడ్డారు. ఎన్ని జాగ్రత్త పడినా సిట్ చాలా వరకు ఛేదించింది. దోషులన్న వాళ్ళు ఎన్నో కేసులు తప్పించుకున్నా కూడా ఈ కేసులు తప్పించుకోవడం చాలా కష్టం అని చెప్పి ఇంకా ఎలక్షన్ కి అమౌంట్ వాడుతున్నారు అన్నట్టుగా తెలిసింది అప్పట్లో. అది పట్టుబడిన అమౌంట్. అది కాకుండా ఇంకో చోట అది నాదే అని చెప్పి ఇంకా ఎవరో తీసుకెళ్లారని ఇలా చాలా వరకు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి సంబంధించి అమౌంట్ కూడా దొరికిందని ఇలా చాలా ఉన్నాయి. ఇవన్నీ లింకులు కానీ కనెక్ట్ అవుతే ఎలక్షన్ కమిషన్ తాలూకా ఇంటర్ఫేర్నెస్ ఉంటుంది. వాళ్ళు కలగజేసుకుంటే అంటే పార్టీ గుర్తు గుర్తింపు కూడా రద్దయినా ఆశ్చర్యపోక్కర్లేదని చెప్పి చాలా మంది భావిస్తున్నారు. వేచి చూడాలి. దీని మీద మీ అభిప్రాయం తెలియచేయండి. ఓకే.